Hello, hi, good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీతోన పొంగనాలు ఎట్లా చేస్తే బాగొస్తాయని షేర్ చేసుకున్నా అండ్ దానికి కావాల్సిన చట్నీ కూడా షేర్ చేసుకున్నాను అనమాట. చాలా చాలా బాగా వస్తాయి. అయితే ఇవి ఇన్స్టెంట్ అయితే కాదు, వన్ డే బిఫోర్ మనం పిండిని ఎట్లా తయారు చేసుకోవాలి అన్నీ చూసుకోవాలన్నమాట. ఇందులో అయితే అన్ని రకాలు కాకుండా ఈ పొంగనాలు, ఈ చట్నీ చాలా డిఫరెంట్ అనమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. అయితే ఇన్స్టెంట్వి కూడా ఉంటాయి, బట్ అవి వేరు ఇవి వేరు అనమాట. ఇది కొంచెం పని అవుతుంది మనకు. అయితే మొత్తం ఇది పిండి చేసుకున్న తర్వాత మళ్ళీ దానిలో కలిపే విధానము అది మొత్తం వేరే ఉంటుంది అనమాట. మనకి ఎట్లా చేసుకున్న పొంగనాలు అంత బాగా వస్తాయి. అందుకనే ఇది నేను మీతోన షేర్ చేసుకున్నాను అనమాట. సరే, దీన్ని అయితే మనము ఇక్కడ పచ్చడి కూడా చూపించిన నేను. నెక్స్ట్ వచ్చేసి పొంగనాల పిండి ఎట్లా చేసుకోవాలనేది చూపించిన. ఓకే, ఇదైతే పచ్చడి. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ నేను 4 గ్లాసుల బియ్యాన్ని తీసుకుంటున్నా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇందులో 1 గ్లాస్ మినప్పప్పు, పెద్ద గ్లాస్తో 4 గ్లాసుల బియ్యం తీసుకున్నా, ఒక చిన్న గ్లాస్ మినప్పప్పు, కొన్ని మెంతులు వేసుకున్నా అండ్ పెసరపప్పు 1 గ్లాస్ వేసుకున్నా. ఇవి బాగా వాష్ చేసుకోవాలి. ఓకే, ఇవి ఇంకా నానబెట్టుకోవాలన్నమాట. నైట్ మార్నింగ్ నానబెడితే నైట్ పట్టుకోవాలి. ఓకే, ఇక చూడండి నానినాయి బాగా. ఇప్పుడు మనము దీన్ని జార్లో వేసుకొని పేస్ట్ చేసుకుందాము. ఇక్కడ వీటిని నేను జార్లో అయితే వేసుకుంటున్నా. వేసుకొని ఉప్పు అయితే వేసుకుందాం ఇప్పుడే. ఓకే, ఇందులో ఉప్పు వేసుకొని వాటర్ యాడ్ చేసుకొని మనం దీన్ని పిండిని పట్టేసుకుందాము మెత్తగా. ఓకే, ఇక్కడైతే నాకు పిండి అయితే రెడీ అయిపోయింది. చూడండి ఇట్లా ఉంది. ఇంకా మొత్తం పిండిని అలాగే పట్టేసుకుందాము. ఓకే, మొత్తం పిండి అయితే పట్టేసుకున్నా. ఇంకా ఇది కలిపేసుకొని ఉప్పు ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి ఇంకా రేపు చూసుకొని వేసుకోవాలి. ఇది మూత పెట్టేసుకొని ఇంకా మనము నైట్ అంతా పొంగాలన్నమాట కొంచెం ఈ పిండి. చూడండి ఇంత థిక్ అయితే ఉండాలి. మనం నైట్ మూత పెట్టేసుకునేటప్పుడు ఈ టైప్లో ఉండాలన్నమాట. ఓకే, ఇప్పుడైతే ఇది మూత పెట్టేసుకొని మనం ఒక పక్కన శనగపప్పుని నానబెట్టుకుందాము వాటర్ పోసుకొని. ఇది కూడా నానతాయి మార్నింగ్ వరకు మనకి, ఎందుకంటే ఇవి పొంగనాలకి వేసుకోవడానికి అనమాట. ఓకే, ఇంకా ఇదైతే మనకు ప్రాసెస్ అయితే రెడీ అయింది. ఇక మార్నింగ్ లేచిన నేను, లేవగానే చూసిన ఇది బాగా పొంగిందనమాట. చూడండి ఒకసారి.
నేను పెద్ద గిన్నెలో వేసుకున్నా బయటికి పడకుండా కాబట్టి అక్కడే ఉంది. ఇక్కడ శనగపప్పు కూడా నానిపోయింది. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను చూడండి ఒకసారి శనగపప్పు తీసుకున్న, పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నా, సన్నగా కట్ చేసుకున్నా. ఇప్పుడు వీటిని ఆయిల్ పెట్టుకుందాం స్టవ్ మీద. ఓకే, ఆవాలు వేసుకుందాం ఇందులో. ఆవాలు బాగుంటాయండి మనకు వడలు కానీ పొంగనాలల్లో. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకున్నా. నెక్స్ట్ శనగపప్పు, పచ్చిమిర్చి, క్యారెట్, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మగ్గనివ్వాలి. ఓకే, నెక్స్ట్ ఇది మగ్గుతున్నప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంకా ఇది బాగా మగ్గించుకోవాలన్నమాట పొంగనాలకి ఇది మొత్తము. ఓకే, మనం ఆల్రెడీ ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకుందాము తర్వాత. ఇది రెడీ అయిపోయింది చూడండి, బాగా ఉడికింది. ఇంకా ఇందులో వేసేసుకొని మనం కలిపేసుకుందాము. మొత్తం వేసుకొని కలుపుకోవాలన్నమాట ఇది. ఇప్పుడు నేను దీనిలో సోడాని వేసుకుంటున్నా, వంట సోడా. సోడా వేసుకుంటే మనకు కొంచెం గట్టిగా కావన్నమాట, పొంగుతాయి అట్లనే. ఓకే, వేసేసుకొని ఇంకా కలుపుకుందాము. నాకు కొంచెం పిండి ఎక్కువ ఉంది కాబట్టి ఇంకొంచెం వేసుకుంటున్నా. ఇంకా ఇది మొత్తం కలుపుకోవాలి. ఉప్పు అయితే నేను చూసుకున్నా, నాకు సరిపోయింది కాబట్టి వేయట్లేదు. చూడండి, ఇంకా పిండి అయితే ఇదే అన్నమాట మన పొంగనాల పిండి. మీరు కూడా ఈ పిండిని ఒక్కసారి ట్రై చేయండి. ఇంత ఇట్లా ఉండాలన్నమాట తిక్కుగా. ఓకే, ఇవి దోశలు కూడా వేసుకోవచ్చు, ఇవన్నీ వేయకుండా డైరెక్ట్. ఇంకా దీని మీద కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. ఓకే, ఇది అయిపోయింది. ఇప్పుడు దీనికి కొంచెం పోపు అయితే పెట్టుకుందాము. ఇంకోటి పల్లీల చట్నీ చేసుకుందాము. ఈ పోపు అయిపోయింది కదా, ఇక్కడ పల్లీలు వేయించుకుంటున్నా ఒక బాణలీలో ఆయిల్ వేసుకొని. ఇవి వేగిన తర్వాత బాగా వేగనిచ్చి ఇవి పక్కకు తీసుకుందాము. చట్నీ కూడా చూపించేస్తున్నా కాబట్టి చెప్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొత్తిమీర, కరివేపాకు ఇవి వేయించుకుందాము. ఇందులోనే చింతపండు కూడా వేసేసుకోవాలి మనము. చింతపండు, జీలకర్ర, ఉప్పు ఇంకా బాగా మగ్గాలన్నమాట. ఇవి బాగా మగ్గినాయి. ఇందులో పల్లీలు మళ్ళీ ఇట్లా వేసేసుకొని మొత్తం కలిపేసుకుందాం ఒకసారి.
ఓకే, అయిపోయింది. మీకు తెలుస్తుంది కూడా బాగా వేగిపోయినాయని. ఇప్పుడు ఇది జార్లోకి వేసుకుందాము. అంతకుముందు మనం దీనికి కొంచెం పోపు పెట్టుకుందాము, ఇది చల్లారిలోపు. అదే ఆయిల్లో మనం కొంచెం ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు వేసేసుకుందాం. స్టవ్ బంద్ చేసుకుందాం. ఇది తెల్ల చట్నీ అన్నమాట, ఏ పసుపు అది ఏం అవసరం లేదు, ఇంతే. ఇంకా ఇక్కడ మనం జార్లో అది వేసుకొని పేస్ట్ చేసుకుందాం చట్నీ. వాటర్ వేసుకొని ఇక్కడ మెత్తగా పేస్ట్ అయితే చేసుకొని గిన్నెలో వేసేసుకున్నా నేను నాకు కావాల్సినంతగా. అదే పోపుని మనం ఇందులో వేసేసుకుందాము. ఉప్పును చూసుకోండి ఒకసారి. ఇప్పుడు మనకు చట్నీ కూడా పొంగనాలకు రెడీ అయిపోయింది. ఇదే కాంబినేషన్లో మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఓకే, ఇప్పుడు మనకు చట్నీ రెడీ అయిపోయింది కదా. మనం పట్టుకున్న పొంగనాల పిండి ఎట్లయితాయో చూద్దాం ఇప్పుడు. ఓకే, నేనైతే స్టవ్ మీద పెంకునైతే పెట్టుకుంటున్నా, పొంగనాల పెంకు పెట్టేసుకున్నా. ఇది బాగా వేడిగా అయింది. ఇందులో ఆయిల్ వేసుకుందాము. నేను గ్లాస్తోనైతే ఈజీగా ఉంటుందని వేసుకుంటున్నా, కొందరు స్పూన్తో వేస్తుంటారు. మరి అట్లా గ్లాస్లో పోసుకొని నూనె టక టక్ పిండి కూడా అదే గ్లాస్లో పోసుకొని వేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు నేను పొంగనాలు కూడా అదే గ్లాస్లో పోసుకుంటున్నా. పిండి ఈజీగా అదే గ్లాస్లో పోసుకుంటే ధనాధన వేసుకోవచ్చు అనమాట. స్పూన్తో అంత ఈజీగా రాదు, కొంచెం ఇట్లా గ్లాసు ఒక టైప్లో ఉంటాయి కదా సన్నగా ఉండి, ఆ గ్లాస్తో పోసుకోండి, ఈజీగా వస్తాయి. ఓకే, ఇక్కడైతే ఇంకా పొంగనాలన్నీ వేసుకుంటున్నా. చూడండి ఈజీగా అయితే వస్తాయి, అంటుకోవు చేయవు. ఇంకా మూత పెట్టేసుకుందాం కొంచెం సేపు. ఒకసారి చూసుకోండి. నేనైతే కొంచెం రోస్ట్ కాలుస్తాను అనమాట. నాకు కొంచెం ఒక ఫీల్ ఉంటుంది, లోపల పిండి లాగుందో ఏమో అట్లా ఉంటుంది అనమాట. నేను కొంచెం అయితే ఇట్లా కాలుసుకుంటా, మీరు అప్పుడప్పుడే కూడా తిప్పుకోవచ్చు అనమాట. మిడిల్లో బాగా వేడిగా అయింది కాబట్టి తొందరగా కాలుతాయి, కొన్ని పక్కలు లేటుగా కాలుతాయి అన్నమాట మనకు. చూడండి, కొన్ని కొన్ని పక్కలు ఇంకా టైం పడుతుంది. ఇంకా అన్నీ ఈవెన్గా మంచి కావాలన్నమాట, టైం తీసుకొని. ఓకే, పొంగనాలు అయితే రెడీ అయిపోయినాయి ఇక్కడ మనకి. స్టార్టింగ్ది కొంచెం అటు ఇటు అయినా నెక్స్ట్ పోయి మంచిగా వస్తాయన్నమాట. ఏవైనా సరే మనకి ఏ ఐటెం చేసినా, భక్షాలు చేసినా అవి చేసినా ఇవి అయితే అసలు చెడిపోవు, ఎప్పుడైనా నీట్గా వస్తాయన్నమాట. ఓకే, ఇక్కడ చూడండి ఒకసారి పొంగనాలు అయితే ఎంత బాగా వచ్చినాయి, కలర్ఫుల్గా చాలా చాలా బాగా వచ్చినాయి. ఇక్కడ చట్నీ కూడా రెడీ అయిపోయిందనమాట మనకి. తప్పకుండా ట్రై చేయండి. టైం అయితే ఏం తీసుకోదు, మనం నిన్ననే మొత్తం చేస్తాం కాబట్టి ఓన్లీ మనం లేచి ఒక చట్నీ మాత్రమే చేసుకునేది ఉంటుంది కాబట్టి ఈజీగా రెండు చేసుకొని తినండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మేము ఎక్కువ మట్టుకు పెరుగుతో చేస్తాము చట్నీ. ఈసారి ఇది బాగుంటుందని చెప్పి మీతోన షేర్ చేసుకున్నాను అనమాట. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.
టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నా అదిరిపోయినాయి అనమాట. మేము చూసినాం కాబట్టి నీకు చెప్తున్నాను, మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చాయో మీరు కామెంట్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ మరో వీడియోతోన మీ ముందుంటాను. బాయ్.